Nellore నగరంలోని స్థానిక స్టోన్ హౌస్ పేట్ సమీపంలో వెలిసి ఉన్న శ్రీ కన్యక పరమేశ్వరి దేవస్థానమునందు అంగరంగ వైభవంగా శ్రీదేవి శరన్నవరాత్రి మహోత్సవ కార్యక్రమంలో భాగంగా అమ్మవారు ఈరోజు సాయంత్రం శ్రీ ధనలక్ష్మి అలంకారములో మూలవర్లకు తామర పువ్వులతో అలంకారము పూలంగి సేవతో భక్తులకు దర్శనమిచ్చారు. శ్రీ భవానీ అలంకరణలో అమ్మవారు భక్తులకు దర్శనమిచ్చారు. అనంతరం భక్తుల చేతుల మీదుగా దీపాలంకరణతో కార్యక్రమాన్ని ఏర్పాటు చేసి తీర్థప్రసాదాలు అందించారు. అందులో భాగంగా సాంస్కృతిక కార్యక్రమాలు భక్తులను అలరించాయి. వచ్చిన భక్తులందరికీ కూడా తీర్థ ప్రసాదాలు అందించారు. పండుగ వాతావరణాన్ని తలపించే విధంగా కార్యక్రమాన్ని ఏర్పాటు చేశారు. ఈ కార్యక్రమంలో దేవస్థానం చైర్మన్ కోట గురుబ్రహ్మం, కార్యనిర్వాహక అధ్యక్షులు షేగు షణ్ముఖరావు, ప్రధాన కార్యదర్శి నిచ్చెనమెట్ల చిరంజీవి, కోశాధికారి జనార్దన్ రావు, ఉపాధ్యక్షులు వేముల ప్రసాద్, జాయింట్ సెక్రటరీ మునగా వెంకటేశ్వర్లు, గౌరవ సలహాదారులు ఎంపీ ఆంజనేయులు మరియు కమిటీ సభ్యులు, దేవస్థానం అర్చకులు, భక్తులు తదితరులు స్థానికులు పాల్గొని విజయవంతంగా.
శరన్నవరాత్రులు ఉత్సవాల సందర్భంగా ఈ దేవస్థానం నందు ఆరవ రోజు, ఈ రోజుకి ఆరు రోజులు, ఆరవ రోజు ఈ యొక్క దేవస్థానం నందు అమ్మవారి సారీ ఏడవ రోజు ఏడవ రోజు అమ్మవారు ఉత్సవాలు సందర్భంగా ఈరోజు అమ్మవారికి ధనలక్ష్మి అలంకారం చేయడం జరిగింది. అలాగే మూలవర్లకి తామర పూలతో ప్రత్యేకమైన అలంకారం ఏర్పాటు చేయడం జరిగింది. ఇంతవరకు తామర పూల అలంకారం నెల్లూరులో ఎవరు కూడా చేసి ఉండరు. నాకు తెలిసి తామర పూల అలంకారం అనేది ఇదే మొట్టమొదటిసారిగా ఇక్కడ అమ్మవారికి అలంకరించడం జరిగింది. అలాగే ఉత్సవాలకు కూడా మరి ధనలక్ష్మి అలంకారం ఈరోజు అందులో భాగంగా ఈ ధనలక్ష్మి అలంకారం కూడా ప్రత్యేకంగా అలంకారం చేయడం జరిగింది. మరి ఈనాడు ఈ యొక్క కార్యక్రమానికి అంతా కూడా హనుమాన్ శెట్టి హరిబాబు గారు, వారి కుటుంబ సభ్యులు మరియు పెసల నాగేశ్వరరావు వారి కుటుంబ సభ్యులు ఈ యొక్క కార్యక్రమానికి ఉభయకర్తలుగా ఎన్నో సంవత్సరాల నుంచి కూడా వాళ్ళు ఉంటున్నారు. అలాగే ఈరోజు ఈ కార్యక్రమంలో వేలాది మంది భక్తులు ఇచ్చేసి క్యూలో నిలబడి గంట సేపు అయినా రెండు గంటల సేపు అయినా కూడా భక్తులందరూ ఓపికగా అమ్మవారు దర్శించుకొని పోవాలనే ఉద్దేశంతో చాలా ఓపికగా క్యూలలో నిలబడి ఉన్నారు. అందరికి కూడా క్యూలు అన్నీ కూడా ఏర్పాటు చేయడం జరిగింది. మరి ఈనాడు ఈ కార్యక్రమంలో ముఖ్యంగా భరతనాట్యం కార్యక్రమం కూడా రెండు బృందాలుగా ఈరోజు చేయడం జరిగింది. భరతనాట్యం కూడా ప్రతి ఒక్క భక్తులందరినీ కూడా ఆకర్షించడం జరిగింది. అలాగే రేపటి దినం సరస్వతి అలంకారం, ఈ సరస్వతి అలంకారం కూడా రేపు చాలా అద్భుతంగా కూడా పుస్తకాలు, పెన్సు అన్నీ కూడా అట్టలు, బుక్స్ అన్నీ చేసి అలంకారం ప్రత్యేకంగా చేయడం జరుగుతుంది.
జై వాసవి. నా పేరు నిచ్చెనమెట్ల చిరంజీవి.
వాళ్ళే మిమ్మల్ని గమనించారు.
శ్రీ కన్యకా పరమేశ్వరి దేవస్థానానికి ప్రధాన కార్యదర్శిని.
మేము ఒక్కొక్క
తామర పూలతో అలంకరణ చేయబడింది. అలాగే ఉత్సవమూర్తులకి ధనలక్ష్మి అలంకారం చేయబడింది. తామర పూలు అమ్మవారికి అచ్చు చీర కట్టినట్టే ఉంది, అంత అందంగా తీర్చిదిద్దారు. అలాగే వచ్చిన భక్తులందరికీ డోనర్లకైతేనేమి సావనీర్కి సదుపాయం అవకాశం కలిగించినటువంటి అందరికి కానీ విఐపి పాసులు ఏర్పాటు చేయడం ఉంది. అలాగే భక్తులకు కూడా పబ్లిక్ ఏర్పాటు చేయడం ఉంది. ఎటువంటి ఇబ్బంది లేకుండా వాళ్ళకి అమ్మవారి దర్శనం ఏర్పాటు చేయడం జరిగింది. కావున భక్తులందరూ దయచేసి అమ్మవారిని దర్శనం చేసుకొని అమ్మవారి కృపకు పాత్రులయ్యి తీర్థప్రసాదాలు స్వీకరించవలసిందిగా కోరుతున్నాము.
పేరు సిద్ధప్రసన్న అండి. నేను అవోపా మహిళా విభాగం వైస్ ప్రెసిడెంట్ని. వసతులు చాలా బాగా చేశారండి. క్యూ సిస్టము అవన్నీ ఈ సంవత్సరం. ఆ, మహిళా అవోపా వాళ్ళకు కూడా స్పెషల్ గా పాసులు అవన్నీ ఇచ్చారు. చాలా బాగుంది. ప్లస్.
మరిన్ని వీడియోల కోసం మా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.
Preview.